హలో అండి, నేను Aruna Nandagiri. ఇక తెల్లవారింది, పక్షులన్నీ రావడం ప్రారంభించినాయి. ఇక మన ఇంట్లో పూలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవైతే దానిమ్మ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి దానిమ్మ పూలు. ఇక ఇప్పుడు మరి మన రొటీన్ స్టార్ట్ చేద్దాం. పక్షులు కూడా రావడం ప్రారంభమైంది. అక్కడ చూడండి పైన నైవేద్యం తినే పిట్టలు ఉన్నాయి. ఆల్రెడీ పొద్దున్నే వచ్చి తినిపోయినాయి కావచ్చు. ఇక్కడ బనానా ఉంది కదా, ఇక నిన్నటి నుండి బనానా తింటున్నాయి మరి. సరే, ఇక పాల ప్యాకెట్ ఇంట్లోకి తీసుకెళ్దాం. అవి చూడండి వెళ్ళిపోయినాయి. రెండు వస్తాయి ఎక్కువ శాతం. తొందరగా పనులు చేసుకొని పూజ ప్రారంభిద్దాం. ఎన్ని పక్షులు అవి చూడండి, రకరకాల పక్షులు అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. ఇంకా అంతే. చెట్టు మీద ఉంది. ఇప్పుడైతే నిత్య పూజ చేద్దాం. ఇక ఈరోజు శ్రావణ మంగళవారం. మరి నిత్య పూజ అయిన తర్వాత మంగళగౌరి పూజ కూడా చేయాలి. నిత్య పూజ చేద్దాం ముందైతే. గర్భితానాల శిఖాం సౌక్ల్యం కల. ఇక ఇప్పుడే మన నిత్య పూజ అయింది. అయితే ఇక్కడ నైవేద్యం పెట్టిన పెట్టిన తర్వాత ధూపం ఇప్పుడు అయ్యా. పూజ అంతా అయినాక వేస్తే. ఈరోజు మంగళవారము, మంగళవారం మరి నిత్య పూజ చేసుకున్నాం. ఇక కొంచెం ముందుగా లేచి నిత్య పూజ చేసేటప్పుడే నేను ఈరోజు స్వీట్ దోశలు అమ్మవారికి నివేదించడానికి మరి తయారు చేసిన నివేదించడం. ఇక ఇప్పుడు మంగళగౌరి పూజ చేసుకుందాం అండి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా మరి మంగళగౌరి పూజ చేసుకుంటున్నా. ఇక నేను ఎప్పుడు చేసుకున్నట్టే సింపుల్గా మంగళవారం రోజే పసుపుతోటి గౌరమ్మని చేసి పెట్టుకుంటా. ఇక చేసి పెట్టి తర్వాత ఇక ప్రతి మంగళవారం కూడా గౌరీదేవి అష్టోత్తరం చదువుకొని దీపం ధూపం నైవేద్యం తాంబూలం ఇవి సమర్పిస్తా. అయితే గౌరీదేవిగా భావించి పసుపు గౌరమ్మని చేసుకున్నామని చెప్పిన కదా, ఇక్కడ ఉంది. గౌరీదేవిగా భావించి నేను పసుపు గౌరమ్మకు వస్త్రం వేసి ఉంచిన. ఇక ఆ అమ్మవారే మనకు ఉంటారు.
ఇక ఇక్కడైతే ప్రతిమలు నేను నిత్య పూజలో రోజు పూజించే అమ్మవారు ఇక రాజరాజేశ్వరి దేవి శివుణ్ణి పెట్టుకున్న.
తర్వాత నేను రో ప్రతిరోజు నిత్య పూజలు వాడుకునే రా రాజరాజేశ్వరి అమ్మవారు,
అయితే మనకు మణిదీపం అంటేనే అమ్మవారి స్థానం.
ఇక పార్వతీదేవి, శివుడు అనుకోవచ్చు, లలిత పరమేశ్వరి అనుకోవచ్చు.
ఇక అక్కడ మణిద్వీప వర్ణన కూడా చదువుతాయి ఈరోజు.
ఇంకా నిత్య పూజలో నేను రోజు పూజించే అమ్మవారు కూడా ఉంది ఇక్కడ.
ఇక అమ్మవారు అంటేనే లక్ష్మీదేవి, సరస్వతిదేవి, పార్వతీదేవి ముగ్గురు కలిసిన అంశతోటి ఉండే అమ్మవారే లలిత పరమేశ్వరి.
ఇక మణిద్వీప వర్ణన అంటే మనము పార్వతీదేవి అనుకోవచ్చు. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి మూడు స్వరూ
లలిత పరమేశ్వరి ఉండే స్థానమే మణిదీపం. శ్రీచక్రం అంటారు కదా, శ్రీచక్రం మేరు పైన ఉండేది మణిద్వీపం అంటారు. ఇక మణిద్వీపం మరి మనం మణిద్వీప వర్ణన చదువుదాం. ఇక ముందుగా అయితే గౌరీ నామాలు అష్టోత్తరం చేసుకొని మరి మణిద్వీప వర్ణన చదువుదాం. అయితే గౌరీదేవికి మంగళ గౌరీ పూజ అంటే గౌరీదేవి అంటే నిత్య సుమంగళి. ఇక శ్రావణ మాసంలో మనం నిత్య సుమంగళిగా ఉండాలని భావించి చేసుకునే పూజ ఇది. ఇంకా మనం పూజించేటప్పుడు కూడా నిండు ముత్తైదుగా తయారై పూజ.
అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇక గౌరీదేవి అష్టోత్తరం చేసినాం ఇప్పటిదాకా. అయితే ఇప్పుడు మనం గౌరీదేవి అష్టోత్తరం చదివినాం. చదివిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం సమర్పిద్దాం. ఇక నైవేద్యం సమర్పించినాం. ఇక ఇప్పుడు తాంబూలం కూడా సమర్పిద్దాం. నైవేద్యం, తాంబూలం సమర్పించినాం. ఇక ఇప్పుడు మణిద్వీప వర్ణన చదువుతా. ఇక అది కూడా యూట్యూబ్లో చూసుకుంటేనే చదువుతా మరి. ఇక మంగళ గౌరీదేవిని మరి మనం ఎందుకు పూజించుకోవడం అంటే నిండు ముత్తైదుగా ఉండాలని, కలకాలం భర్తతోటి సంతోషంగా ఉండాలని, భర్త ఆరోగ్యం బాగుండాలని, ముత్తైదుగా ఉండాలని ఆ అమ్మవారిని సర్వమంగళదేవి అమ్మవారిని మరి పూజించుకోవాలి. ఇక మరి పూజించుకోవాలంటే మనం కూడా కళ్ళకు పసుపు, మనం కుంకుమ, తిలకము ఇవన్నీ ధారణ చేసి మనం నిండు ముత్తైదుగా తయారై చేసుకోవాలి. ఇక తయారవడం అంటే కొత్త కొత్త బట్టలు వేసుకొని కొత్త కొత్త గాజులను కాకుండా మామూలుగా మనం నిత్య పూజలో వాడేటట్టే పసుపు పెట్టుకోవడం, చీర శుభ్రమైంది ఉతికిన వస్త్రం కట్టుకొని ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని మన ఇంట్లో ఉష్ణ పుష్పాలే ఇక ఇట్లా నేనైతే పూజ చేసుకుంటా. ఈరోజు మరి మన పూజ సంపూర్ణమైంది. ఇప్పుడు మణిదీప వర్ణన పారాయణం చేస్తా. మణిదీప వర్ణన, మణిద్వీపం అంటేనే అమ్మవారి నివసించే స్థలం. ఆ మణిదీప వర్ణన అమ్మవారు ఎట్లుంది అని కీర్తించడం మణిదీప వర్ణన చదివి మరి సంపూర్ణం చేద్దాం. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు.
ఇక మణిదీప వర్ణన పారాయణం నేనైతే ఒక్కసారి చేస్తున్నా. తొమ్మిది సార్లు చేసినట్టయితే మనం ఏదన్నా సంకల్పం కోసం చేసేది ఉంటే తొమ్మిది సార్లు పారాయణ చేయాలంటారు. అంటే ఎక్కువ శాతం మణిదీప వర్ణన ఏదైనా స్థలం కొనుక్కోవాలన్నప్పుడు, ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు, లేకుంటే కొందరు ఏదన్నా ప్లేస్లు అమ్మాలని ట్రై చేసినప్పుడు అమ్ముడు పోవు, అట్లాంటప్పుడు కూడా మణిదీప వర్ణన పారాయణం చేస్తారు. తొమ్మిది సార్లు చేస్తే రిజల్ట్ తొందరగా వస్తుంటారు.
ఇప్పుడు మణిద్వీప వర్ణన పారాయణమైంది. ఇక ఒకటి హారతి పాట పాడుకొని బయటకు వెళ్దాం. ఈ చక్రపురమందు కొలువైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. నీవు నీ చరణములే నమ్మితి మమ్మ శరణు గోరితి మమ్మ భవాని జననీ శివ నిలచి విజయమీయవా తల్లి.
ఇక అమ్మవారికి అయితే చక్కెర ఇలాచి కలిపి దోశలు వేసిన తర్వాత మళ్ళీ బెల్లమును పైనుండి నెయ్యి వేసి సమర్పించిన. ఇక బయటకు వెళ్దాం రండి మరి.
అంటే మన పాలు పూజ కంటే ముందే పాలు పెట్టి ఉంచిన. ఇప్పుడైతే పూజ అయిపోయిన తర్వాత వచ్చి పచ్చడ ఫ్రై చేసిన. సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి వచ్చిన తర్వాత ఈ పచ్చడ కోసం ఫ్రై చేసిన. ఈ చల్లారంగానే మరి ఒకసారి దింపుకుంటే అయిపోతుంది. చల్లారుతుంది. ఇక బయట చూపిస్తారండి మీకు. ఇక దోశ పిండి రెడీగా ఉంది. అయితే దోశ పిండి కూడా దీనిలో ఉప్పు వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కడపలన్నీ అలంకరించుకొని మన ఇంటి వెనకది కూడా అలంకరించిన అన్ని కడపలు అలంకరించుకొని ఇక్కడ ముగ్గులు వేసుకొని బయట ముగ్గు సింపుల్గా వేసుకున్నా పర్వాలేదు, అన్నీ నీట్గా ఉండేటట్టు ఉన్నప్పుడే మనం పూజ చేయడానికి ఉపక్రమించాలి. అట్లా చూడండి, కొద్దిగా ఉప్పేసినాం, ఎంత అవసరం ఉంటుందో అంత ఉప్పేసి ఇక కలపాలి.
కలిపి వేసుకోవాలి. వేసుకుందాం. మిల్లెట్ దోశ ఇది. ఇక పొద్దున్న నైవేద్యం కూడా నేను దోశనే పెట్టినా, కాకపోతే షూట్ చేయలే. ఒక్కొక్కసారి హడావుడిలో అయితే పూజ రూమ్లో ఫోన్ పెట్టుకున్నా, అప్పటికి అన్నీ సర్దుతా కదా, అన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టుకొని పూజకు కూర్చుంటా కాబట్టి ఫోన్ అక్కడ పెట్టొచ్చిన. ఇక మళ్ళీ చేస్తే మర్చిపోతా. ఒకసారి పూజ మీద కూర్చున్న తర్వాత లేవాలనిపించేది ఎందుకో అట్లా, అందుకని ఇక మళ్ళీ ఇంట్లో కూడా ఎవరు లేరు అప్పుడు, అందుకని షూట్ చేయలే. మళ్ళీ చూపిస్తా. ఇక చూడండి మన పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇక దోశ వేసేద్దాం. సూపర్గా రెడీ అయింది చట్నీ అయితే. ఇక దోశ వేసుకుందాం. అయితే ఇంతకుముందు నేను అమ్మవారి దగ్గర పెట్టడానికి దోశ వేసిన, స్వీట్ దోశ చూపించేది ఉండే. ఇక నెక్స్ట్ ఎప్పుడైనా చూపించడానికి ప్రయత్నం చేయాలి. షార్ట్ తీద్దాం అనుకొని ఇక మా వారు లేరు కదా అని ఆగిపోయినా. నేను ఒక్కదాన్ని షూట్ చేసిన ఏం కాకపోతుండే, కానీ ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది. ఇక ఇప్పుడు కూడా షూట్ చేద్దామంటే తను ఫోన్ మాట్లాడుతుండ్రు మరి. ఇక ఇట్లా ఉంటుంది ఎవరి పనులు వాళ్ళకు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక దోశ చేసిన. ఇక కొన్ని రోజులు కాగానే మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ ఇది చేసిన అక్కడ అది చేసిన నాలుగు పనులు ఒకసారి చేసే అలవాటు తయారవుతుంది. ఇక అట్లనే ఉంది. పక్షులకు నైవేద్యం పెట్టొచ్చిన దోశ వేసిపోయి ఇక పక్షులు కూడా వచ్చి తింటాయి. నైవేద్యం తినే పిట్టలు మార్నింగే వచ్చినాయి. కాకపోతే ఇంకా ఒక్కసారి నేను మొబైల్ బయటకు తీసుకెళ్ళి పక్షుల వాయిస్ చూయించి ఫ్లవర్స్ చూయించి మళ్ళీ ఇంట్లో పెడతా. ఎందుకంటే కోతులు వస్తున్నాయి కదా ఈ మధ్య, అందుకని ఇంట్లో పెడతా మొబైలు. ఇక ఆ టైంలో వచ్చినాయి. ఇంకా చూపించలే నాకు. చెట్టు మీద చూడండి కిచకిచ అంటున్నాయి. సరే ఇక రెండు దోశలు రెడీగా ఉంటే తను ఫోన్ కాల్ కాగానే మరి మళ్ళీ కాలేదా అంటారు. అందుకని ఇక ఇట్లా అగో నైవేద్యం తినే పిట్టల వాయిస్ వినిపిస్తుంది. దోశ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేస్తాను నేను, సూపర్ ఉంటుంది. ఇంకా దీనికి వంక పెట్టే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఇక రెగ్యులర్గా చేస్తా కాబట్టి నాకు తెలుసు. వస్తుంది. ఇక నాది నేను గొప్ప చెప్పుకున్నాడు కాదు, కానీ మంచి టేస్ట్ ఉన్నది. ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తుండ్రు. ఇక టీ కూడా వస్తే ఇప్పుడు మార్నింగ్ ఇక ఇక్కడికి సంపూర్ణమవుతుంది. కుడతా.
అటు నుండి ఎన్ని వచ్చినాయో. సరే, ఇక్కడ నైవేద్యం పెట్టిన, చిరుధాన్యాలు కూడా వేసిన. ఇక చిరుధాన్యాలు వేసినాం, నైవేద్యం పెట్టినాం. ఇక పిట్టలు వచ్చి తింటూ ఉంటాయి. ఇంకా అది చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఇక అది అల్లరి చేసింది, కానీ నేనే కొంచెం లేట్గా వచ్చిన. నైవేద్యం పెట్టిన, అయితే పూజ కాగానే ఇక ఒకటి చదువుతున్నా నేను. అది కుక్కు కుక్కు అంటది, కానీ ఇక వెంటనే మనం చేసే పని విడిచిపెట్టి రారాదు కదా. చూడండి మళ్ళీ వచ్చింది. అది అక్కడికే ఫస్ట్ తెచ్చిపెట్టిన తర్వాత ఫస్ట్ ఒకసారి తింటే సంతోషం అనిపిస్తుంది. ఇక తర్వాత పొద్దున్న దాకా ఎన్నిసార్లు వచ్చినా పెద్దగా చూడ.